వృద్ధులను పోషించకపోతే చెటపర చర్యలు మెట్పల్లి ఆర్టీఓ ఎన్ శ్రీనివాస్ జగిత్తల జిల్లా మెట్పల్లి పట్టణంలోనే వయోవృద్ధులైన తల్లిదండ్రుల పోషణ సంరక్షణ భద్రత కల్పించాల్సిన బాధ్యత పిల్లలదేనని వారిని విస్మరించేవారు శిక్షణులేనని మెట్పల్లి ఆర్టీఓ ఎన్ శ్రీనివాస్ అన్నారు ఆర్టీఓ కార్యాలయంలో తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ మెట్పల్లి డివిజన్ శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధుల పోషణ సంక్షేమ చట్టంపై అవగాహన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్స్ జిల్లా అసోసియేషన్ ముద్రించిన వయోవృద్ధులకు సంక్షేమ రక్షణ చట్టం రెండు వేల ఏడు నియమావళి రెండు వేల పదకొండు చట్టం సంక్షిప్త సమాచార అవగాహన పత్రికలను మెట్పల్లి ఆర్టీఓ ఎన్ శ్రీనివాస్ ఆవిష్కరించారు అనంతరం వయోవృద్ధులకు చట్టం కింద తల్లిదండ్రులు దాఖలు చేసిన వివిధ కేసులు వారి కొడుకులు కోడలను అత్త మామలను విచారించారు మొత్తానికి ఏంటంటే మా అందరు అశోక నాయో ఆరోగ్యాలు అలక్ష ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జడ్చాల జిల్లా శాఖ తరఫున అట్లాగే మా మెట్పెల్లి డివిజన్ శాఖల తరఫున కూడా ఈరోజు ఈ వయోవృద్ధుల చట్టం అలాగే నియమాలు రెండు వేల ఏ చట్టం రెండు వేల ఏడు నియమాలు రెండు వేల పదకొండు అవగాహన ప్రచార పత్రాలను కూడా మరి ఈరోజు గౌరవ మెట్పెళ్లి ఆర్డీఓ గారైన శ్రీనివాస్ గారు ఆవిష్కరించారు మరి ఈ సందర్భంగా వయోవృద్ధులకు ఈ ట్రిబ్యునల్స్ అంటే ఆర్డిఓ ఆధ్వర్యంలో నడిచే ట్రిబ్యునల్ కోర్టులే మరి వారికి అండగా ఉంటున్నాయి మరి ఈ కేసు ఈ కేసులకు మరి దీనిలో న్యాయవాదులు వచ్చే వీల్లేదు ఇందులో ఏ కోర్టులో కూడా కింది కోర్టులల్లో కూడా ఇక్కడ సవాలు చేసానికి కూడా వీల్లేదు మరి అంతేకాకుండా ఈ వయోవృద్ధుల ఆస్తి సంరక్షణ బాధ్యత కూడా పోలీసులేదే కానీ వారు వయోవృద్ధులు ఎవరైనా పోతే వారికి వెంటనే స్పందన జరగడం లేదు అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నది నిన్న ఎస్పీ గౌరవ ఎస్పీ అశోక్ కుమార్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది మరి వారి సెక్షన్ ట్వంటీ వన్ టూ వై ఐదు ప్రకారం వయోజకల నుండి ఫిర్యాదులు అందిన వెంటనే సంబంధిత పోలీసు అధికారులు సత్వరమే స్పందించి చర్యలు తీసుకోవాలి మరి అట్లాగే సెక్షన్ ట్వంటీ వన్ మరియు నియమావళి ప్రకారం వృద్ధుల యొక్క ప్రాణ ఆస్థిర సంరక్షణ బాధ్యత పోలీసులదే దీని ప్రకారంగా ప్రతి పోలీస్ స్టేషన్లో ఆ స్టేషన్ పరిధిలో నివసిస్తున్న వృద్ధుల యొక్క పూర్తి వివరాలతో పాటుగా ఒక స్వచ్ఛంద కమిటీని ఏర్పరిచి మా సీనియర్ సిటిజన్ కమిటీ సహాయంతో ప్రతి మూడు నెలలకు ఒకసారి వారి నివాస ప్రాంతాలకు సందర్శించి వారికి ఏమైనా కష్ట నష్టాలు ఉన్నాయా వారి ప్రారంభ ఉందా వారి ఆస్తులకు ఏమైనా భంగం కలుగుతున్నా అనే విషయాన్ని కూడా పోలీసు అధికారులు పరిశీలించాలని ఈ చట్టంలో ఉంది మరి అంతేకాకుండా ఇటీవల మరి వచ్చిన కొత్త ప్రభుత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారు మరి వయోవృద్ధుల సమస్యను దృష్టికి తీసుకెళ్తే ఈ చట్టాన్ని వయో మన అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేశారు అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేస్తామన్నారు ఈ దృష్ట్యా మరి ఈ వయోవృద్ధులకు మన ఈ ఆరోగ్యలో డివిజన్లలో మరి పూర్తి అండగా తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ కోసం మరియు సంక్షేమ చట్టము రెండు వేల ఏడు గురించి అంటే ఒక సంక్షిప్త సమాచారం అంటే బ్రీఫ్గా ఇరవై ముప్పై కమ్మల్లో కాకుండా పేజీలలో కాకుండా ఒక రెండు టూ పేజెస్లో ఒక సంక్షిప్త సమాచారాన్ని కరపత్రికను గౌరవ హరి అశోక్ గారు బుచ్చిరెడ్డి గారు కమలాకర్ గారు మరియు వారి ఆధ్వర్యంలో కరపత్రికను రిలీజ్ చేయడం జరిగింది సో చాలా బాగా యూజ్ అయ్యే కరపత్రిక అంటే ముప్పై నలభై పేజెస్ చదవకుండా ఈ జనాలకు అంటే అందుబాటులో ఉన్న ముఖ్యమైన అతి ముఖ్యమైన సెక్షన్లు నియమాలు దీనిలో పొందుపరచడం జరిగింది జస్ట్ ఒక పది ఐదు ఐదు నుండి పది నిమిషాల్లో చట్టం మీద అవగాహన రావడానికి బాగా ఉపయోగపడుతుంది అదేవిధంగా యాక్చువల్గా కేసెస్ డిస్పోజ్ చేయడం అంటే కేసెస్ ఇక్కడి వరకు రావద్దు అంటే తల్లి ప్రతి వ్యక్తి యొక్క వారి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత అంటే ఇక్కడి వరకు వచ్చి రా రావద్దని మేము యాక్చువల్గా కోరుకుంటాం అంటే ఈ ట్రిబ్యునల్స్ ద్వారా అంటే పరిష్కరి అంటే ఆ చూసుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ దాకా రాకుండా అవకాశం ఉంటుంది సో కనీస బాధ్యత ప్రతి వ్యక్తి బాధ్యత ఆ బాధ్యతను ఎవరు కూడా విస్మరించకూడదు అదేవిధంగా ఈ వృద్ధుల గురించి ఈ సంక్షేమ చట్టం గురించి అత్యధికంగా హరి అశోక్ గారు వారి బృందం అంటే జిల్లాలో వారికి తోడ్పడుతుంది సో ఈ కరపత్రికను విడుదల చేసినందుకు మరియు నా ద్వారా రిలీజ్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదము వేదికను అలంకరించినటువంటి ఆడియో గారికి మరియు హరి అశోక్ గారికి పెళ్ళకు ఉన్నాయక నమస్కారాలు ఈరోజు సంక్షిప్తంగా ఈ తల్లిదండ్రులు వయోవృత్తుల పోషణకు సంబంధించిన ఇది మానికాస్టర్ రిలీజ్ చేసినందుకు చాలా సంతోషము ఇది ప్రతి ఒక్కరు అంటే నాట్ ఓన్లీ అడ్వోకేట్స్ వృద్ధులే కాదు ప్రతి ఒక్కరికి అవసరమైన సమాచారం దీంట్లో పొందుపరిచినారు వాస్తవంగా ఇది అందరూ చదవాలి దీని జ్ఞానం అందరికీ ఉండాలి కానీ దీని అవసరం రావద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మానవతా దృక్పథం లోపించినప్పుడే ఇది ఈ పరిస్థితి వస్తుంది ఆడియో గారిని ఈ వయోధుల సంక్షేమం కింద ఇక్కడ వీరికి అప్పీల్ చేసుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి నేను సభాముఖంగా కోరుకునేది ఏంటంటే దీనిని అందరూ ప్రతి ఒక్కరూ నేర్చుకోండి దీన్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి కానీ దీనికి అప్పీల్ చేసుకునే పరిస్థితి కానీ రాకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ